హాయ్, హలో, అస్సలం అలైకుం. Welcome back to my channel My busy life. ఈరోజు రెసిపీ వచ్చేసి చొంగే అండి. గోధుమ పిండి లేదా మైదా పిండితో ఈ చొంగెల్ని చేస్తారు. ఇవి మొహరం స్పెషల్ అండి. ఇవి ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు మేమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ కప్పుతో ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకున్నాను. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మేము చపాతీల కోసం పిండిని ఎలా కలుపుకుంటామో సేమ్ అలాగే కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, పిండిని అయితే ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పాకం అయితే రెడీ చేసుకుందాము. ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర పంచదార అయితే తీసుకోవాలి. వన్ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పంచదార పాకాన్ని మరీ అంత ముదురుగా కాకుండా మరీ అంత లేతగా కాకుండా మీడియంలో అయితే పెట్టుకోవాలి. చూడండి, నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పాకాన్ని ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మేము చొంగల్ని రెడీ చేసుకుందాము. ఇప్పుడు చిన్న మైదాలుండని తీసుకొని ఇలా చపాతీలాగా చేసుకోవాలి.
ఇలా ఒకటికి నాలుగు చపాతీలు అయితే చేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నేనైతే నాలుగు రెడీ చేసుకున్నాను. ఇలా నాలుగు చపాతీలు రెడీ చేసుకున్న తర్వాత ముందుగా ఒక చపాతీ తీసుకొని దాని మీద ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ ఉంటే ఆయిల్, లేదంటే నెయ్యి అయినా అప్లై చేసుకోవచ్చు. ఇలా ఒకదాని మీద ఒకటి ఆయిల్ అయినా నెయ్యి అయినా అప్లై చేసుకుంటూ ఇలా నాలుగు వేసుకోవాలి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇలా రోల్ చేసుకోవాలి. ఈ రోల్ని పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని ఒక సైడ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న పీసెస్లోంచి ఒక పీస్ తీసుకొని ఆయిల్ అయితే అప్లై చేయాలి.
చూడండి, చిన్న సైజులో పరాటాలాగా చేసుకోవాలి. ఇవి మైదా పిండితోనే కాకుండా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. గోధుమ పిండితో చేసుకున్నా కూడా టేస్టీగా ఉంటాయి. డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక ఒక్కొక్కటిగా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కలర్ వస్తే చాలు. ఇప్పుడు పాకంలో అయితే వేసుకోవాలి. పాకంలోనే పెట్టేయకుండా ఇలా టూ సైడ్ పాకంలో అటు ఇటు తిప్పి తీసేయాలి. ఇంకా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకొని పాకంలో వేసుకొని తీసుకుంటూ ఉండాలి. ఎంతో రుచికరమైన స్వీట్ చొంగేలు రెడీ అండి. ఇవి చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకుంటే పది పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఈ స్వీట్ చొంగెల్ని ఎక్కువగా మొహరం పండుగ రోజైతే చేస్తారు. మామూలు టైంలో కూడా ఇలా స్నాక్స్ లాగా అయితే చేసుకోవచ్చు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు స్నాక్స్ ఐటెంలో అయితే. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel. Thank you for watching.